ఏం జరుగుతోంది? మా ప్రతినిధి రాకేష్ డీటెయిల్స్ అందించేందుకు మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్, ఏంటి వాతావరణం ఏమైనా కాస్త సద్దుమణిగిందా? ఇంకా అదే ఘర్షణ పూరిత వాతావరణం ఉంటుందా? కేటీఆర్ ఎంతసేపు అయింది లోపలికి వెళ్ళి? అలాగే కేటీఆర్తో పాటు వచ్చిన BRS మహిళా నేతల్ని లోపలికి రానివ్వకుండా కేటీఆర్ని మాత్రమే కమిషన్ ముందుకు హాజరవ్వడానికి అలౌ చేసినట్టుగా తెలుస్తోంది. సో నేతలు ఇంకా అక్కడే ఉన్నారా? ఏం జరుగుతోంది అక్కడ?
ఫస్ట్ కమిషన్ ముందు కామన్గా ఎవరినైతే నోటీస్ ఇచ్చి చెప్తారో వాళ్ళని మాత్రమే రానిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ కొంత కూల్గా కనిపిస్తున్నప్పటికీ ఇంకా టెన్షన్ కొనసాగుతుందని చెప్పొచ్చు. మనం చూస్తున్న ఇటువైపు ఈ సెల్లార్ మొత్తం కూడా మహిళా కమిషన్ బిల్డింగ్ కింద ఉన్నటువంటి సెల్లార్. ఈ సెల్లార్ లోపల అంతా కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉన్నారు. ఇక గేట్ బయట, ఇది మెయిన్ గేట్, గేట్ బయట కాంగ్రెస్కి సంబంధించినటువంటి కార్యకర్తలందరినీ అటువైపు పెట్టారు. ఇంతకుముందు రణరంగంగా జరిగిందంతా ఒక కుస్తీ పోటీలా జరిగిన ఈ ఫైట్ అంతా కూడా మనం చూస్తున్నటువంటి సెల్లార్ ముందు, ఈ సెల్లార్ కింద నుంచి మెల్లగా కాంగ్రెస్ వాళ్ళందరినీ బయటికి పంపించడంతో కొంత కూల్గా కనిపిస్తుంది. కానీ కేటీఆర్ బయటకు వస్తే మాత్రం మళ్ళీ అక్కడ బైఠాయించినటువంటి మనం కనిపిస్తున్నటువంటి దాంట్లో చూడొచ్చు, దృశ్యాల్లో చూడొచ్చు. సునీతారావు ఇంకొంతమంది కాంగ్రెస్కి సంబంధించినటువంటి కార్యకర్తలంతా కూడా గేట్ బయటే కూర్చొని అక్కడే ఉన్నారు. ఇప్పుడు కేటీఆర్ బయటకు వెళ్ళాలంటే కూడా ఎగ్జిట్ వే ఇదే. సో ఇక్కడ నుంచి వెళ్తే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ BRS కార్యకర్తలందరూ కూడా చాలా మంది ఇక్కడే ఉండిపోయారు. పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు. పవన్ గారు చెప్పండి, ఏంటి ఎవరో మారణాయుధాలతో వచ్చి కూడా మీరు దాడి చేస్తారని చెప్పేసి ఆరోపిస్తున్నారు, ఏం జరిగింది?
అసలు ఈ రోజు మాకు మహిళా కమిషన్ల రామన్న గారు వచ్చిండ్రు. మహిళా కమిషన్ల రామన్న గారు వస్తుంటే మేము BRS మహిళా నాయకులందరం వచ్చినాము. వస్తే మమ్మల్ని గేటు బయట ఉంచిండ్రండి. కాంగ్రెస్ నాయకురాళ్లను పోలీస్ ప్రొటెక్షన్ తోటి లోపలికి తీసుకొచ్చిండ్రు. మేము వెనకాల లోపలికి రావడం జరిగింది. మహిళా వాళ్ళు కాంగ్రెస్ నాయకురాళ్ళు కత్తులు పట్టుకొని వచ్చి ఏం చేస్తారే అనేసి దుష్పాతలు ఆడుకుంటా మా మీదకి వచ్చి ఇష్టం వచ్చిన రీతిలో తిట్టిండ్రండి. తిట్టి మా మీదకి వచ్చి దాడులు చేయడానికి చూసిండ్రు. అసలు ఇది కాంగ్రెస్ మహిళా కమిషనా, కాంగ్రెస్ కమిషనా, అసలు ఏం చేస్తుందండి? ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ఎమర్జెన్సీ కాలాన్ని తీసుకొచ్చారు. పోలీస్ ప్రొటెక్షన్ లో మహిళా నాయకురాళ్ళని తీసుకొచ్చి BRS మహిళా నాయకురాళ్ళ మీద దాడికి దిగబడ్డారు ఈ రేవంత్ రెడ్డి మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళు. అసలు ఏ విధంగా చూడొచ్చు? ప్రజాస్వామ్యం ఉన్నదా? ప్రశ్నించే గొంతుల మీద దాడులు, మహిళా కాంగ్రెస్ BRS మహిళా నాయకురాళ్ళ మీద దాడులు, ఎవరి మీద అసలు ఏం చేస్తున్నారండి? ఈ 9 నెలల పాలనల ఎన్నో అఘాయిత్యాలు జరిగినాయి. దాదాపుగా 1800 కిడ్నాప్లు, అత్యాచారాలు జరిగినాయి. వీటి మీద సుమోటోలు లేవు. ఓన్లీ రామన్న గారు ఏదో ఆ విధంగా మాట్లాడితే దాని మీద సుమోటో కేసు బుక్ చేసి మరి
అసలు మామూలుగా గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది?
ఒక్క నిమిషం.
అక్క రామన్న అడ్డమవుతున్నారంట, మనం అందరిని అక్కడ పొమ్మని.
మేము చాలా సామరస్యంగా BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారితో కలిసి మహిళా కమిషన్కి రావడం జరిగింది. మేమంతా కూడా సపోర్టింగ్గా సామరస్యంగా ఇక్కడ కూర్చుందాం అనుకున్న సమయంలో మమ్మల్ని గేటు బయటనే ఆపేశారు. ఎందుకు ఆపారు అనేసి మేము రిక్వెస్ట్ కూడా చేసుకున్నాం ఏసీపీ గారితో. అటువంటి పరిస్థితుల్లో మాకు తెలియకుండానే సడన్ గా మమ్మల్ని వెనకుంటూ నెట్టుకుంటూ కాంగ్రెస్ కార్యకర్తలందరూ రావడం జరిగింది. ఆ తోపులాట్లో మేమంతా పక్కకెళ్ళి నిల్చున్న క్రమంలో వాళ్ళంతా మా మీద పడడం, చిన్న చిన్న కత్తులు తీసుకురావడం, మమ్మల్ని మా మీద దాడి చేయడం, గోర్లతో రక్కడం, ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడడం.
ఏ మహిళా లీడర్ దగ్గర మీకు కత్తులు కనిపించాయి? పేర్లేంటి? ఎవరి దగ్గర కనిపించాయి? పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేశారా వాళ్ళని?
పోలీసులు కూడా చూశారు, వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉండడం కూడా పోలీసులు చూశారు, వాళ్ళు కూడా నెట్టి వేశారు. ఇమ్మీడియట్ గా వాళ్ళని బయటకు తోసివేయడం జరిగింది. కానీ మహిళా కమిషనర్ ఎదుటగా మహిళల మీద దాడి జరగడం, మరి ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కొత్త నిర్వచనమేమో. మరి ఈ విధమైన పరిపాలన అయితే సరి అయింది కాదు. గత 10 సంవత్సరాల్లో BRS పాలనలో పార్టీలకు అతీతంగా మహిళలకు మంచి గౌరవం దక్కేది. మరి ఆ విధమైన గౌరవం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో దొరికే పరిస్థితి కనిపించట్లేదు. ఈ రోజు జరిగిన ఈ సంఘటన గౌరవం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
ఇప్పుడు అంతా కూల్ డౌన్ అయిపోయింది కదా, కేటీఆర్ కూడా బయటకు వచ్చే టైం అయింది, కార్యకర్తలు అందరూ బయటకు వెళ్ళాలని పోలీసులు చెప్తున్నారు, అయినా మీరు ఇంకా లోపలే ఉన్నారు.
ఎందుకు మా అన్నకి మేము సపోర్ట్ చేయడానికి వచ్చాం, కానీ ఇంత దారుణం. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 10 మంది. మేము తలుచుకుంటే ఎంతసేపు అన్నా ఏదో శాంతి భద్రత ఉండాలని మేము ఊరుకుంటున్నాం, కానీ ఎంత దారుణం, కత్తులు తీసుకొని వచ్చారు. ఏం పద్ధతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటో ఏమో నాకు అర్థం అవ్వట్లేదు.
ఇప్పటికైనా బయటకు వెళ్తారా లేకపోతే ఇక్కడే ఉండే ఆందోళన నిర్వహిస్తారా?
ఈరోజు మాకు భద్రత లేనిది బయటికి వెళ్ళాలంటేనే కూడా భయం అవుతుంది అవునా?
మా అన్నతోటి మా అన్న రాని మేము ఎట్లా?
ఎందుకంటే ఒక మహిళ ఇద్దరు జర్నలిస్టుల మీద మేము అయ్యిందని దాని మీద వినతి పూర్వకంగా మేము పత్ర ఇవ్వడానికి వచ్చినాం. కానీ మహిళా కాంగ్రెస్ నేతలు కల్వా సుజాత వాళ్ళు వచ్చి మా మీద దాడి చేస్తుంటే మేము బయటికి పోవడానికి కూడా భయం అవుతుంది. దాడి